హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మీకైతే నాటు తోటకూర ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇదైతే ఈ చెట్లు మా ఇంట్లోనే ఉన్నాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పప్పులో వేసినా ఫ్రై చేసినా చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఆకుకూరను అయితే కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు అయితే దంచి ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని అవి అయితే కట్ చేసి వేస్తున్నానండి. దీంట్లో కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇలాగే. ఇవి కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకు అలాగే సాల్ట్ కూడా వేసేస్తున్నాను. సాల్ట్ వేస్తే కొంచెం ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి కదా, అందుకని వేసేసాను. కూరకు సరిపడా తర్వాత చూసుకొని కొంచెం వేసుకోవచ్చండి. ఇప్పుడైతే కొంచెమే వేసాను. ఇవి కొంచెం కలర్ మారితే సరిపోతుంది, ఎక్కువ గోల్డెన్ కలర్ అయితే అవసరం లేదు. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ఒకటి పెద్దది వేసుకోవాలండి. ఈ ఫ్రైలో టమాటా వేస్తే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకుండా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ టమాటా కూడా కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు పసుపు కూడా వేసేసాను. కొంచెం సాఫ్ట్ అయిపోయినాయి టమాటాలు కూడా. గంటతో చూడని చూసుకోండి, సాఫ్ట్ అయినాయి అంటే ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఆకుకూరను అయితే వేసేసుకోవాలి. ఆకుకూర అయితే చాలా మంచిదండి పిల్లలకు కూడా. అప్పుడప్పుడు ఇలా ఫ్రైలు చేసి పెట్టినా ఎక్కువ క్వాంటిటీలో తినొచ్చు. అలాగే పప్పు అలాంటివి చేసినప్పుడు సైడ్ డిష్గా కూడా పెట్టుకున్న చాలా బాగుంటుందండి. ఇప్పుడు కట్ చేసుకున్న తోటకూరను అయితే వేసేసాను. వేసేసి మూత పెట్టేసి మగ్గించుకోవాలి బాగా ఒకసారి కలిపేసి. ఆ తోటకూరలో వచ్చే వాటర్తోనే నీట్గా మగ్గిపోతుందండి. వీటి కాళ్ళలో మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి మగ్గించుకొని దీంట్లోకి అయితే ఒక పొడిని అయితే రెడీ చేసుకోవాలండి. కొంచెం కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ధనియాలు, కొంచెం సాల్ట్ వేసేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. నా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇదైతే కొంచెం మగ్గింది, ఇంకొంచెం మగ్గాలండి. మగ్గిన తర్వాత మనం రెడీ చేసుకున్న కారపొడి వేసేసుకుంటే చాలా కమ్మగా ఉండే తోటకూర ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. ఉట్టి తిన్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇగో రెడీ చేసుకున్న కారపొడి ఉంది కదా, ఇది చల్లేసుకొని ఒక 5 నిమిషాలు బాగా కలిపేసుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. పోయిన తర్వాత ఆపేసుకుంటే రెడీ అయిపోతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి రెడీ అయిపోయింది కూర అనేది. చాలా టేస్టీగా ఉంటుందని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Bye bye.